B9 news కి స్వాగతం. ప్రజా ప్రభుత్వంలోని మహిళలందరికీ కూడా ఉపాధిని, ఆర్థిక ప్రగతిని ఇవ్వాలనే లక్ష్యంతో ఈ నల్లమల్లలోని పుట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మంగళవారం అచ్చంపేట నియోజకవర్గంలోని అచ్చంపేట, అమ్రాబాద్, లింగాల, బల్మూరు, ఉప్పునుంతల, వంగూరు, పదర, అలాగే చారకొండ మండలాలలోని 514 మహిళా సంఘాలకు 50 కోట్ల 10 లక్షల రూపాయల వరకు రుణాలు చెక్కులను ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి మంత్రి సీతక్క అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్నదే ఆయన ఉద్దేశం, ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని, మహిళా సంఘాలను ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకే మహిళా శక్తి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లుగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. మహిళా సంఘాల ఆధ్వర్యంలో వ్యాపారాలు ఏర్పాటు చేసేందుకు రుణ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలోని DRDA PD Chinna Obulesu, ZPTC doctor Anuradha, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేడం.
4 కోట్ల 2 లక్షలు, 4 కోట్ల 2 లక్షలు చప్పట్లు కొట్టాలి. వాళ్ళంతా ఈ రాష్ట్రంలో చికెన్ బిర్యానీ తింటున్నారు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళంతా జొన్న రొట్టెలు తింటున్నారు. కరెక్టే కదా? ఈ చికెన్ బిర్యానీ ఎవరు తింటున్నారు తెలుసా? ఈ రాష్ట్రంలో డబ్బులు లేని మీద చికెన్ బిర్యానీ తింటున్నారు. బాగా పైసలు ఉన్న వాళ్ళు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాగి మాల్ట్ మీ సూపర్ మార్కెట్ లో పెట్టి అమ్మే విధంగా మా సీతక్క గారు మీకు శాంక్షన్ ఇస్తారని కూడా మనం చేసుకుంటూ, ఒకటి ఏంటంటే ఆలస్యమైంది, 2:30కే మీ ప్రోగ్రామ్ మొదలు కావాలి, కానీ 3 గంటలు లేట్ అయింది. అయినప్పటికీ కూడా మీరు ఓపికతోటి సీతక్క చెప్పింది వినాలి. సీత
ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఉపాధిని, ఆర్థిక ప్రగతిని ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో మన నల్లమల్లలో పుట్టినటువంటి బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మహిళల అభివృద్ధి లక్ష్యంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడపడం జరుగుతా ఉంది. దానిలో భాగంగానే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలనేటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక ప్రణాళికలు రూపొందించి మరి మొదటనే 1,00,000 మందితోటి మన హైదరాబాద్ లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ ద్వారా కూడా వడ్డీ లేనటువంటి రుణాలు ఇవ్వాలని ఇస్తామని చెప్పిండ్రు. ఈ సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు, మన పొదుపు సంఘాలకు వడ్డీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వచ్చిన ప్రతి రూపాయి మన ఇంటి అవసరాల కోసం వాడుకోకుండా ఒక దాని మీద పెట్టుబడి లాగా పెడితే ఒక మొక్క, ఒక విత్తనం ఉంటది. ఆ విత్తనాన్ని మనం ఇంట్లో పడేస్తే మురిగిపోతుంది, ఖరాబ్ అవుతుంది.
ఆ విత్తనం చేనులో వేస్తే మొలకెత్తుతుంది. మరి విత్తనము మనకు ఆదాయాన్ని ఇస్తుంది, పంటని ఇస్తుంది. అట్లనే మనం ఈరోజు తీసుకున్నటువంటి రుణాలు కానీ, ప్రతి పొదుపు రూపాయి కానీ, మీరు దేని మీదైనా పెట్టుబడి పెట్టి ఒక హోటల్ కావచ్చు, ఒక బిజినెస్ కావచ్చు, ఒక వ్యాపారం ఏదైనా కావచ్చు, పెట్టుకుంటే మీరు 10,000 పెడితే మీకు 20,000 ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. లేదా 50,000 పెడితే ఓ 2-3 లక్షల ఆదాయాన్ని మీరు సమకూర్చుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్క పొదుపు సంఘం, పొదుపు మహిళలు ఆర్థికంగా బాగా రాణించాలన్నటువంటి లక్ష్యంతో మొట్టమొదటి ప్రోగ్రామ్ ఏమిచ్చిండు? పొదుపు సంఘాలలో ఉండేటువంటి మహిళలందరికీ మరి స్కూళ్ళలో యూనిఫామ్ వర్క్ ఇచ్చిండు. మహిళా సంఘాలలో ఉండేటువంటి సభ్యులకు ఎక్కడెక్కడైతే కుట్టు వస్తుందో వాళ్ళకు కుట్టు మిషన్ వర్క్ ఇచ్చిండు. గతంలో 50 రూపాయలు ఉంటే ఒక జతకు ఇప్పుడు 75 రూపాయలు పెంచిండు. ఏకాఏకనే 25 రూపాయలు పెంచడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇంకా ఆలోచిస్తాం.